Hi, welcome to TS News. Sunrisers Hyderabad 3 మ్యాచ్ల్లో 2 పరాజయాలు. మ్యాచ్ నెంబర్ 12 గుజరాత్ టైటాన్స్ తోటి జరిగినటువంటి మ్యాచ్లో టాస్ గెలిచి ముందు బ్యాటింగ్ చేసుకున్నటువంటి నిర్ణయం అంతా కలిసి రాలేదేమో అనిపించింది. ఏ బ్యాట్స్మెన్ కూడా కుదురుకొని ఒక పెద్ద స్కోరు చేయలేకపోవడంతో కేవలం 162 రన్స్ మాత్రమే మేనేజ్ చేయగలిగింది. మరీ ముఖ్యంగా last 5 overs SRH scored only 40 runs for the loss of 3 wickets. అంటేనే అర్థమవుతోంది srh బ్యాటింగ్ ఈ రోజున ఎంత తడబడింది అనేటువంటి. అదే ముంబై ఇండియన్స్ మీద హోమ్ గ్రౌండ్లో జరిగినటువంటి మ్యాచ్లో ప్రతి బ్యాటరు చెలరేగిపోయి ఆడితే ఈ రోజున అటు ట్రావిస్ హెడ్ నుంచి అఫ్కోర్స్ మయాంక్ అగర్వాల్ అంత ఫామ్లో లేడు, బట్ మార్క్రమ్ కావచ్చు, క్లాసెన్, సమద్ ఎవరూ కూడా పెద్ద స్కోర్లు చేయలేకపోయారు. చివరికి అబ్దుల్ సమద్ చేసినటువంటిదే పెద్ద స్కోర్ అంటేనే 29 రన్స్ హైయెస్ట్ ఇండివిజువల్ అంటే అర్థమవుతోంది ఈ రోజున srh బ్యాటర్లు ఎంత తడబడ్డారు అనేటువంటి. మరీ ముఖ్యంగా సహజంగా స్లాగ్ ఓవర్స్లో ఎక్కువ పరుగుల్ని రాబడతారు. అదే ముంబై ఇండియన్స్తో జరిగినటువంటి మ్యాచ్లో అయితే కనుక లాస్ట్ 5 ఓవర్స్లో Hyderabad could manage 75 runs without loss. కానీ ఈ రోజున గుజరాత్ టైటాన్స్తో జరిగినటువంటి మ్యాచ్లో కేవలం 40 రన్స్ మాత్రమే చేసింది. ఇన్ that bargain ఏకంగా 3 వికెట్లని కోల్పోయింది. సో అక్కడే ఆల్మోస్ట్ మ్యాచ్ జారిపోయిందేమో అనిపించింది. ఎందుకు అంటే end of 10 overs after elected to bat 74 runs, a decent total. So last 10 overs ఇంకా అప్పటికి 8 wickets in hand. So తక్కువలో తక్కువ 90-100 రన్స్ చేసినా కూడా డెఫినెట్గానే ఒక 180+ స్కోర్ చేసేటువంటి అవకాశం లభించేది. దానివల్ల ఈ వికెట్ మీద ప్రత్యర్థిని కంట్రోల్లో ఉంచే అవకాశం ఉండేది. బట్ అలాగా కాకుండా పర్టికులర్గా లాస్ట్ 5 ఓవర్స్లో కేవలం 40 రన్స్ చేయటమే srh ఓటమికి ప్రధాన కారణం చెప్పుకోవచ్చు. కాకపోతే అలా జరిగింది అంటే దానికి కారణం man of the match Mohit Sharma. మొట్టమొదట అభిషేక్ శర్మని అవుట్ చేసినటువంటి మోహిత్ శర్మ, ఆ తర్వాత Shahbaz Ahmed, very next delivery Washington Sundar. Mayank Agarwal ప్లేస్లో ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చినటువంటి వాషింగ్టన్ సుందర్ ఎటువంటి ఇంపాక్ట్ని క్రియేట్ చేయకుండా ఫేస్ చేసిన ఫస్ట్ డెలివరీకే రషీద్ ఖాన్కి క్యాచ్ ఇచ్చి మోహిత్ శర్మ బౌలింగ్లో అవుట్ అవటం మరింత ఇబ్బంది కలిగించింది. అబ్దుల్ సమద్ చివరిలో కొద్దిగా పోరాడినా కూడా అది ఏమాత్రము సరిపోయినటువంటిది కాదు. ఈ రోజున Mohit Sharma he bowled really well. 4 overs quota కేవలం 25 రన్స్ మాత్రమే ఇచ్చి 3 కీలకమైనటువంటి వికెట్లు అందించాడు. అందుకే of course he is the man of the match. So 163 runs కాపాడుకోవాలి అంటే srh బౌలర్లు శక్తికి మించి బౌలింగ్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. బట్ ఎందుకనో సీనియర్ బౌలర్ భువనేశ్వర్ కుమార్ పొదుపుగా బౌలింగ్ చేశాడు ఈ మ్యాచ్లో, నో డౌట్. మనం ఇంతకుముందు ప్రివ్యూలో కూడా చెప్పుకున్నాం, నేను అదే విషయాన్ని చెప్పాను. భువనేశ్వర్ స్లాగ్ ఓవర్స్లో పరుగులనిస్తూ ఉన్నాడు కాబట్టి అతని చేత మొదట్లోనే పవర్ ప్లేలోనే ఓవర్లను వేయిస్తే బాగుంటుందేమో అని. సో బహుశా ప్యాట్ కమిన్స్ TS news ఛానల్ని చూస్తున్నట్టున్నాడు, అందుకనే వరుసగా 3 ఓవర్స్ వేయించాడు భువనేశ్వర్ చేత. తర్వాత 15th over కూడా భువి వేశాడు, చాలా పొదుపుగా వేశాడు. ఓవరాల్గా 4 overs 27 runs, wicket తీయకపోయినా కూడా it's a decent bowling. Pat Cummins 28 runs ఇచ్చాడు, ఒక వికెట్ని సాధించాడు. కానీ అప్పటికే జరగాల్సినటువంటి డ్యామేజ్ జరిగిపోయింది. పర్టికులర్గా 16th over Mayank Markande 24 runs ఇవ్వటం అనేటువంటిది srh విజయావకాశాలని పూర్తిగా కోల్పోయేలా చేసింది. అప్పటిదాకా ఏదో మిణుకు మిణుకు ఉన్నటువంటి ఆశల్ని కాస్త ఆ 16th over దూరం చేసేసింది. మనం ఎక్కడైతే 40 రన్స్ మాత్రమే లాస్ట్ 30 బాల్స్లో సాధించామో అదే వేదిక మీద 6 బాల్స్లో 24 రన్స్ సాధించారు అంటే Sai Sudharsan and David Miller. Sai Sudharsan impact ప్లేయర్గా ఆడాడు ఈ రోజున మోహిత్ శర్మ స్థానంలో. చాలా కీలకమైనటువంటి నాక్, 45 రన్స్. అతనికి తోడు ఆఫ్ కోర్స్ డేవిడ్ మిల్లర్ కొద్దిగా క్రాంప్స్ తోటి ఇబ్బంది పడుతున్నా కూడా సిక్సర్లని బౌండరీని నమ్ముకొని అద్భుతమైనటువంటి బ్యాటింగ్ చివరిదాకా ఉండి తన జట్టుకి ఈవెన్ విన్నింగ్ షాట్ 6 రన్స్ కూడా జయదేవ్ ఉనత్కత్ బౌలింగ్లో కొట్టినటువంటిది డేవిడ్ మిల్లరే. సో ఓవరాల్గా ఆనే స్లోవర్ ట్రాక్ గుజరాత్ టైటాన్స్ బౌలర్లు చాలా చక్కటి బౌలింగ్ని చేయగలిగారు. పర్టికులర్గా రషీద్ ఖాన్ తీసింది ఒకటే వికెట్ అయినా కూడా కీలకమైనటువంటి క్లాసెన్ని క్లీన్ బౌల్ చేయడం అనేటువంటిది srh బ్యాటింగ్ మీద చాలా పెద్ద ప్రభావాన్ని చూపించింది. సో ఓవరాల్గా అటు గుజరాత్ టైటాన్స్ బౌలర్లందరూ సమిష్టిగా రాణించారు. బట్ అదే srh విషయానికి వచ్చేటప్పటికీ సరైనటువంటి సమయంలో బ్రేక్ త్రూలు ఇవ్వటంలో విఫలం చెందారు. అది ఖచ్చితంగానే గుజరాత్ టైటాన్స్కి రెండవ విజయాన్ని అందించి పెట్టింది. సో 3 మ్యాచ్ల్లో 2 పరాజయాలు, 1 విజయంతో srh ప్రస్తుతం 2 పాయింట్లతోటి ఉంటే గుజరాత్ టైటాన్స్ అదే 3 మ్యాచ్ల నుంచి 2 విజయాలతోటి 4 పాయింట్లు సాధించి టాప్ 4లోకి వెళ్ళగలిగింది. Of course this is early stages of the tournament. So ఇప్పుడే ప్లే ఆఫ్లోకి ఎవరు వస్తారు, టాప్ 4లో ఎవరుంటారు అనేటువంటిది డిసైడ్ చేయటం కష్టమే అయినా కూడా ఓవరాల్గా srh మాత్రం ఒక మ్యాచ్లో అద్భుతంగా ఆడి రెండో మ్యాచ్లో కంప్లీట్గా డీలా పట్టడం అనేటువంటిది ఏమాత్రము కూడా హర్షణీయం కాదు. సో తన యొక్క బ్యాటింగ్ వనరుల్ని మరింత మెరుగుపరుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగనే డెఫినెట్గా భువనేశ్వర్ కుమార్ నుంచి బ్రేక్ త్రోల్ని ఆశిస్తూ ఉంటుంది SRH. Not only economy bowling, Bhuvi should get the wickets. అది కనుక జరిగేట్లయితే srh ఆపడం ఎవరి తరము అయ్యేటువంటిది కాదు. బట్ srh ఆరెంజ్ ఆర్మీ ఫ్యాన్స్కి గుడ్ న్యూస్ ఏంటంటే తన తదుపరి మ్యాచ్ హోమ్ గ్రౌండ్లోనే హైదరాబాద్లోనే ఆడుతోంది సిఎస్కే తోటి. సో ఆ మ్యాచ్ డెఫినెట్గానే రసవత్తరంగా ఉంటుంది. మరిన్ని రివ్యూలు ప్రివ్యూల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ TS news.